రథసప్తమి గురించి తెలుసుకుందాం. మాఘశుద్ధ సప్తమి అంటే సూర్య జయంతిగా రథసప్తమిగా ప్రసిద్ధి పొందింది. అదితి కశ్యపులు సూర్యభగవాను జన్మించిన శుభదినం అది. అంటే అదితి కశ్యపులకు సూర్యభగవాను జన్మించిన శుభదినమే రథసప్తమి, అంటే మాఘశుద్ధ సప్తమి అన్నమాట. రథసప్తమి ఉత్తరగతిని సూచించే పండుగ అనమాట. రథసప్తమిని సూర్య జయంతి, జయంతి సప్తమి, మహాసప్తమి, సౌర సప్తమి, భాస్కర సప్తమి మొదలైన పేర్లతో విభిన్న ప్రాంతాల్లో పిలుస్తారు. నిజానికి రథసప్తమి నుంచి ఆదిత్యుడి ప్రయాణం దక్షిణం నుంచి ఉత్తర దిశగా ప్రారంభమైందని శాస్త్రజ్ఞులు చెప్తారు. నిజానికి రథసప్తమి నుంచి ఆదిత్యుడి ప్రయాణం దక్షిణం నుంచి ఉత్తర దిశకు ప్రారంభమైందని శాస్త్రజ్ఞులు కూడా ఇది చెప్తారు. ఈ రోజున స్వర్గస్థులైన పితృదేవతలకు తర్పణాలు విడుస్తారు. ఒకవైపు రథసప్తమినే ఉగాదిగా కూడా వ్యవహరిస్తారట. ఒకప్పుడు రథసప్తమిని ఉగాదిగా వ్యవహరించేవారట. సూర్యుడికి విశ్వకర్మ కూతురు సంజ్ఞతో వివాహం జరిగింది. సూర్యుడికి విశ్వకర్మ కూతురు సంజ్ఞతో వివాహం జరిగింది. భర్త తేజస్సు భరించలేని సంజ్ఞ కళ్ళు మూసుకుంది. ఫలితంగా యముడు పుట్టాడు. ఆ తర్వాత భర్తను చంచల దృష్టితో చూసింది. తత్ఫలితంగా నిరంతర ప్రవహించే నదీ రూపంలో యమున జన్మించినది. సూర్య తేజస్సుకు చెందిన సంజ్ఞ తన ఛాయను భర్త వద్ద ఉంచి వెళ్ళిపోయింది. సూర్యుడికి ఈ విషయం తెలియదు. ఛాయా సూర్యులకు కాలాంతన శని, సావర్ణి అనే పుత్రులు, తపతి అనే కూతురు జన్మించారు. రథసప్తమి రోజున ప్రాతకాలమున జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు తలపైన ఉంచుకొని స్నానం చేస్తారు. సముద్ర స్నానం శ్రేష్టమైందని చెప్తారన్నమాట. రథసప్తమి రోజు చేస్తే సముద్ర స్నానం శ్రేష్టమైందని చెప్తారు. నమస్కార ప్రియ భాను అంటారన్నమాట. భాస్కరుడు విశ్వసాక్షి, కర్మసాక్షి, ప్రత్యక్ష సాక్షి, మన పుణ్య పాప కర్మను ప్రత్యక్షంగా చూస్తున్నాడని చెప్తుంటారు. రామాయణ కాలం శ్రీరాముడు అగస్త్య మహర్షి నుంచి దివ్య హృదయ స్తోత్రం ఉపదేశం పొంది రావణాసురుని సంహరించారని పురాణ కథనం. కుంతీదేవి సూర్య వర ప్రభావం చేత కర్ణుని పుత్రిగా పొందిందని, సత్రాజిత్తు సూర్యారాధన చేసి సమంతగమని పొందాడని, ప్రాన్స్కర్ణ మనిషి సూర్యజపం చేసి చర్మవ్యాధిని విముక్తి అయ్యాడని, భద్రేశుడైన రాజు ఆదిత్యుని ఆరాధించి శ్వాసకుష్ఠ వ్యాధి నుంచి విముక్తుడయ్యాడని చెప్తారు. మయూరుడనే కవి సూర్య శతకం రాసి చర్మవ్యాధి పోగొట్టుకున్నట్టు మరో కథనం కూడా ఉంది. కాంబోజ దేశాధిపతి యశోధర్ముడు వ్యాధిగ్రస్తుడైన తన పుత్రి చేత రథసప్తమి వ్రతం జరిపించి రాజ్య పట్టాభిషేకుడి చేసినట్లు భవిష్య పురాణం కూడా చెబుతుంది. బ్రహ్మర్షి విశ్వామిత్రుడు ఆవిష్కరించిన సూర్య సంబంధ గాయత్రి మంత్రం మానవజాతి మయనాత్మ మోక్ష మార్గం సూత్రం అనమాట. సూర్యకృప కోసం కొందరు అరుణపారాయణ చేసే సంప్రదాయము ఉంది. శ్రీకృష్ణుడి పుత్రుడు సాంబుడు అనన్య సామాన్యమైన సూర్యోపాసన చేశాడు.
హనుమ సూర్యుని గురువుగా స్వీకరించి సకల శాస్త్ర పారంగతులయ్యారన్నమాట. దినకరోపాసనతో సీతాదేవి ఆత్మశక్తిని పొందిందని యుద్ధకాండ చెబుతుంది. ధర్మరాజుకు అత్యంత మహిమాన్వితమైన అక్షయపాత్రను అనుగ్రహించిన సూర్యుడు సూర్య నమస్కారంతో కొందరు ఉపాసిస్తారు. శైవవైష్ణవులందరికీ ఆయన ఆరాధ్యుడే. అఖిల ప్రాణకోటికి ప్రకృతికి జీవశక్తి చైతన్య స్ఫూర్తి ప్రసాదించేది ఆ వేద స్వరూపుడే. పలు ప్రాంతాల మహిళలు అనేక వ్రత విధానాలతో అంత్యమిని అర్చిస్తారు. పాయస నైవేద్యంగా సమర్పిస్తారు. వ్రత చూడామణి, ధర్మసింధువు, నిర్ణయమామృతం వంటి అనేక గ్రంథాలు రథసప్తమి గురించి విస్తృత వర్ణన ఉంది. ఈ విధంగా రథసప్తమి గురించి సూర్యుడిని చేస్తారన్నమాట. రథసప్తమి అంటేనే సూర్యుడిది. దీని రథసప్తమి రోజుని చాలామంది సూర్య నమస్కారాలు చేస్తూ సూర్యుని ధ్యానిస్తూ పూజలు చేస్తారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.